లాంగ్ ఫ్రాక్స్ కానీ లేదా షార్ట్ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేస్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు మనకి fabric సరిపోతే ఎలా స్టిచ్ చేసుకోవాలి, సరిపోకపోతే ఎలా స్టిచ్ చేసుకోవాలి చిన్న టిప్ చెప్తాను ఈ వీడియోలో చూడండి. నేనైతే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, దానికోసం అయితే ఇలా ఫ్రిల్స్ పెట్టాను చూడండి. ఈ ఈ రెండు వేళ్ళతో ఇలా ఫోల్డింగ్ వేస్తున్నాను, క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తున్నాను. ఓకే, ఇలా ఇలా వేస్తే మనకి క్లాత్ ఎక్కువ ఫోల్డ్ అవుతుంది, పెద్ద కుచ్చు వస్తుంది, అంటే కుచ్చు ఎక్కువ వస్తుంది, దగ్గరగా వస్తుంది. లేదు నాకు క్లాత్ ఇక్కడ సరిపోదు అని అనుకుంటే మనకి ఈ క్లాత్ తక్కువ వచ్చింది అనుకోండి, మెటీరియల్ తక్కువ వస్తే మనం ఎలా ఫ్రిల్స్ పెట్టాలో చూడండి. ఇదిగోండి నేను వేస్తున్నాను చూసారా, రెండు వేళ్ళు ఇట్లా క్లాత్ రెండు వేలతో క్లాత్ని కొద్ది కొద్దిగా ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసినప్పుడు అది తక్కువ ఫోల్డ్ అవుతుంది, తక్కువ స్టిచ్ పడుతుంది అనమాట క్లాత్. చూడండి చూపిస్తాను మీకు. దానికి ఎక్కువ పెట్టి స్టిచ్ చేసిన దానికి ఇదిగోండి, ఇది ఈ కొంచెం పల్చగా వచ్చింది, ఈ కొంచెం ఇక్కడ నుంచి మందంగా వచ్చింది, అంటే ఇక్కడ ఎక్కువ ఫోల్డ్ అయింది. మనకి మెటీరియల్ సరిపోకపోతే కుచ్చు పెట్టాలి అనుకున్నప్పుడు ఇట్లా వేసుకుంటే సింపుల్గా అయితే సరిపోతుందండి, క్లాత్ సరిపోతుంది, కుచ్చులా కూడా వచ్చేస్తుంది. చూసారా, అర్థమైంది కదా. ఇది ఫ్రాక్ అయితే స్టిచ్ చేశానండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది, ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.